అడవిలో ఒక నక్క కుందేలును వేటాడుకుంటూ వేటాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. కుందేలు మాత్రం బాగా తెలివిగా ఆ బావిని దాటింది. కానీ నక్క గురి అంతా కుందేలు మీద పెట్టడంతో బావిలో చటుక్కుని జారి పడిపోయింది ఆ నక్క. బావిలోకి పడిపోయిన తర్వాత నక్క ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంది బయటికి రావాలని. కానీ ఎంత ప్రయత్నించినా కానీ అది లోపలే ఉండిపోతుంది. దానికి సపోర్ట్కి ఎవరైనా దొరికితే బాగుండు, అది బయటికి రావాలని బాగా ప్రయత్నిస్తూ ఉంది. కొంచెం ఎత్తులోనే ఉంది, నాకు ఏదైనా సపోర్ట్ కావాలి, నన్ను ఎవరైనా కాపాడండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంది. అప్పుడే ఒక మేక దాని దగ్గరికి వచ్చి లోపల ఏం చేస్తున్నావు అని అడిగింది మేక నక్కను. నక్క అంది, ఇక్కడ చాలా మంచి గడ్డి ఉంది, నీకేమైనా ఉపయోగపడుతుందేమో అని చూస్తున్నాలే అని అంది. మంచి గడ్డా? అవును, వస్తావా రా అనంది నక్క. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా లోపలికి దూకేసింది ఆ మేక. దూకిన తర్వాత నక్క మెల్లిగా దానిని మాటలోకి పెట్టింది. ఏది ఇక్కడ గడ్డి ఉందన్నావు, అన్నీ నీళ్లే ఉన్నాయి, ఇంకొంచెం అయితే మనం మునిగిపోతామేమో అని అంటూ ఉంది మేక. నక్క అంది, అదేం కాదులే, నువ్వు ఒక్కసారి అటు తిరగవా అని అంది. అటేముంది అని అంటే తిరుగు చూద్దాం అనేసరికి తిరగగానే నక్క చటుక్కుని దాని మీదకి ఎక్కి లటుక్కును పైకి ఎక్కేసింది. ఇక బయటికి పోయింది నక్క, లోపలే ఉండిపోయింది మేక. పాపం చివరికి మేక మోసపోయింది, నక్క తప్పించుకొని వెళ్ళిపోయింది. ఎవరైనా మేకలాగా మోసపోకండే. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. నక్కలాగా ఎవరు దొంగ తెలివితేటలతో పక్కన వాళ్ళని మోసం చేసి గెలవాలి, బ్రతకాలి అని ఎవరు అనుకోకండే.